N S K Plus సమర్పణ. మన పిల్లల మానసిక శారీరక వికాసానికి, మానసిక ఉల్లాసాన్ని పెంచే క్రీడలతో S K Sports and Garden రెస్టారెంట్ను ప్రొద్దుటూరులోని స్థానిక అమృతనగర్కు వెళ్లే మార్గంలో నిర్మించారు. ఇది ప్రజల్ని ఎంతో ఆకర్షిస్తోంది. ఈ S K Sports and Garden restaurant మన షేక్ వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ చైర్మన్ విఎస్ ముక్తియార్ ప్రారంభించారు.
అస్సలాముఅలైకుం. ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు అందరికీ పేరు పేరున నమస్కారం. ఈరోజు ప్రొద్దుటూరు పట్టణంలోని మైదుకూరు జమ్మలమడుగు బైపాస్ రోడ్డులో డాక్టర్ కరీముల్లా గారు ఏ స్పోర్ట్స్ అండ్ గార్డెన్ అనే పేరుతో ఒక మంచి వాతావరణాన్ని, మంచి క్లైమేట్ను ఇక్కడ ఏర్పాటు చేసి పిల్లోళ్ళకు కానీ పెద్దోళ్ళకు కానీ ఆహ్లాదంగా ఉండాలా, ప్రొద్దుటూరు పట్టణంలో కొత్త వాతావరణాన్ని మనము ప్రొద్దుటూరు ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఇక్కడ స్పోర్ట్స్ అండ్ గార్డెన్ రెస్టారెంట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీనివల్ల అనేక రకమైన ప్రయోజనాలు, పిల్లలు ఎక్కడికంటే అక్కడికి పోవటము, కింద పడటము, దెబ్బలు తగిలించుకోవటము, వేరే వేరే విధమైన అలవాట్లు నేర్చుకోవటం అనేది లేకుండా ఇక్కడ వాళ్ళకు భద్రత ముఖ్యము, భద్రత ముఖ్యము. ఇక్కడ వాళ్ళకు ట్రైనింగ్ ట్రైనింగ్ ఇచ్చి ఆటపాటలు నేర్పించి ఇక్కడ అదేవిధంగా రెస్టారెంట్ కూడా వాళ్ళతో వాళ్ళ ఏమంటే తల్లిదండ్రులు వస్తే వాళ్ళకి ఏదైనా అనుకూలంగా టిఫిన్ కానీ భోజనం కానీ అన్ని విధాల ఇక్కడ సౌకర్యం ఏర్పాటు చేసి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. చాలా ప్రొద్దుటూరుకు చాలా అతి దగ్గరలో భగత్ సింగ్ కాలనీ భగత్ సింగ్ కాలనీ తాలూకా పోలీస్ స్టేషన్ కు దగ్గరలో ఈ ఎర్రగుంట్ల బై ఈ జమ్మలమడుగు బైపాస్ రోడ్ లో ఇంతటి చక్కని వ్యక్తి వాతావరణాన్ని ఏర్పాటు చేసి ప్రొద్దుటూరు ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చిన దానికి కరీముల్లా డాక్టర్ కరీముల్లా గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ప్రొద్దుటూరు పట్టణ ప్రజలందరూ కూడా వారి వారి పిల్లలను ఇక్కడ తీసుకొచ్చి స్కూళ్ళలో కానీ ఎక్కడ కూడా పిల్లలు ఆడుకునేదానికి, వాళ్ళకు ఆరోగ్యంగా బాగుండేదానికి వసతులు లేకుండా పోయినాయి. ప్రైవేట్ స్కూళ్ళలో చదివిస్తున్నారు, ప్రైవేట్ స్కూళ్ళలో పీఈటీ ఉండదు, వాళ్ళకి ఆడుకునేదానికి సౌకర్యాలు ఉండవు. ఏడన్నా గ్రౌండ్స్కి పోదామంటే గ్రౌండ్స్ సక్రమమైన గ్రౌండ్స్ లేవు. ఒకటి రెండు గ్రౌండ్స్ ఉంటే అవి ఫుల్ అయిపోతూ ఉన్నాయి. కాబట్టి ఇట్లాంటి అవసరాలకు ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు అవసరం ఉండే వస్తువులు, అవసరం ఉండే గ్రౌండ్స్, పిల్లలకు ఫిజికల్ ఫిట్నెస్ కోసం, పెద్దోళ్ళు కూడా ఫిజికల్ ఫిట్నెస్ కోసం, దానికి తోడు రెస్టారెంట్ కూడా పెట్టి వాళ్ళకు భోజన సౌకర్యాలు కలిగటము చాలా సంతోషంగా ఉంది. ప్రొద్దుటూరు ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలా. పండుగ వాతావరణాలు వస్తున్నాయి, ఆదివారాలు అయితేనేమి ఇక్కడ వాతావరణం చాలా బాగుంది కాబట్టి మీరు అందరూ కూడా ప్రొద్దుటూరు ప్రజలందరూ ఈ స్పోర్ట్స్ అండ్ రెస్టారెంట్ను ఆదరించి ఈ సంస్థ వారికి అందరికీ మనం సహకరించాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రొద్దుటూరు పుర ప్రజలందరికీ నమస్కారం. సిక్స్త్ జనవరి ప్రొద్దుటూరులోని ఆ, దువ్వూరు బైపాస్ టు జమ్ముడు పోయే రూట్లో S K Sports and Garden Restaurant అని ప్రారంభించాము. ఇక్కడ ప్రొద్దుటూరులోనే అతిపెద్ద బాక్స్ క్రికెట్ ఎస్టాబ్లిష్ చేయడం చే- జరిగింది. అంతేకాకుండా ప్రొద్దుటూరులోనే మొత్తం మొట్టమొదటిసారిగా pickle ball court, pickle ball అనేది న్యూ గేమ్, సిటీస్లో మాత్రమే ఉంది, కానీ ప్రొద్దుటూరులో మొట్టమొదటిసారి ఇంట్రడ్యూస్ చేశాము. అంతేకాకుండా స్నూకర్ ప్లస్ పిల్లలు ఆడుకునే ఎయిర్ హాకీ, పిల్లలు ఫ్యామిలీ వచ్చి టైం స్పెండ్ చేయడానికి అనుకున్న స్థలము, ఆ, విశాలమైన ఓపెన్ గార్డెన్ రెస్టారెంట్, అంతేకాకుండా పిల్లలు ఆడుకోవడానికి కిడ్స్ ప్లే ఏరియా, పిల్లలు చూసి ఆనందపడడానికి ఎగ్జోటిక్ బర్డ్స్, రంగురంగుల పక్షులు, అంతేకాకుండా ఫ్యామిలీ డైనింగ్ అంటే ఫ్యా ఫ్యామిలీ ఎవరైనా లోపల కూర్చొని ఏసీ డైనింగ్, ఏసీ హాల్, ఇవన్నీ ఇక్కడ అన్ని సదుపాయాలు ఉన్నాయి. ఆ, అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ప- పొద్దుటూరు ప్రజలందరూ ఆ, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం. తర్వాత అంతేకాకుండా ఏమైనా చిన్న చిన్న బర్త్డే ఫంక్షన్స్ కూడా మేము స్పేస్ ఇక్కడ ప్రొవైడ్ చేస్తాము. స్కూల్ స్పోర్ట్స్ మీట్ కావాలన్నా కూడా ఇక్కడ మేము స్కూల్స్ ఏమైనా స్పోర్ట్స్ మీట్ చేసుకోవాలంటే మమ్మల్ని సంప్రదించవచ్చు. మా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, దానిపై మీరు సంప్రదించవచ్చు. అడ్రస్ మనకి ఎగ్జాక్ట్లీ రూరల్ పోలీస్ స్టేషన్ నుంచి దువ్వూరు వెళ్ళే దువ్వూరు బైపాస్ రోడ్లో, హైవే రోడ్లోనే, ఎన్హెచ్ సిక్స్టీ సెవెన్ హైవే రోడ్లో, మైదుకూరు జమ్మలమడుగు హైవే రోడ్లో మా S K Sports Garden Restaurant establish చేయడం జరిగింది ఈరోజు.